నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ అగ్నిమాపక శాఖ ప్రజలను హెచ్చరించింది. వివరాలేకి వెళితే కువైట్లో ఫైరు గొట్టాల ద్వారా ఫైరు పైపులు సంబంధించి ఏదైతే ఉందో ఫైర్ ఇంజిన్కు సంబంధించిన పైపులకు సంబంధించి దుర్వినియోగానికి వ్యతిరేకంగా కువైట్ ఫైర్ ఫోర్స్ హెచ్చరించింది. కఠినమైన జరిమానాలు కూడా విధిస్తామని తెలిపింది. వివరాల్లోకి వెళితే Kuwait Brigadier General Mohammed Al Gharib గారు జనరల్ ఫైర్ ఫోర్సులోని పబ్లిక్ రిలేషన్ డైరెక్టర్ కువైట్లోని ఇల్లు మరియు దుకాణ యజమానులు అసలైన మంటల కోసం అగ్నిమాపక పైపులను ఫంక్షనల్ గా ఉంచడానికి అవసరాల కోసం ఉపయోగించవద్దని కోరారు. వేసవిలో వాహనాలు లేదా తమ యొక్క ఇళ్లను కానీ రోడ్లను కానీ శుభ్రపరిచేందుకు ఈ యొక్క పైపులను వాడటం నిషేధించబడిందని చెప్పేసి ఇది చట్టవిరుద్ధం, ఉల్లంఘించిన వారికి కఠినమైన జరిమానాలు విధించబడతాయని చెప్పి ఆయన హెచ్చరించాడు. ఇటీవల మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు ఆ యొక్క ఫైర్ ఇంజన్ కు సంబంధించిన పైపులు ఏవైతే ఉన్నాయో ఆ పైపుల్లో నుంచి నీళ్లు తీసుకొని వీధులను అయితే కడగడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడి పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పని చేసే చోట నీళ్ల పైపులతో మాత్రమే మీరు వాహనాలను కానీ ఇల్లు కానీ అలాగే మీ యొక్క షాపుల ముందు కడిగేదానికి అనుమతి ఉంది. అలాగే అగ్నిమాపక శాఖకు సంబంధించిన ఏవైతే పైపులు ఉన్నాయో ఆ పైపుల ద్వారా మీరు వీధులు కడగటం కానీ వాహనాలు శుభ్రం చేస్తే గాని అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము, జరిమానాలు విధిస్తామని తెలిపింది. ప్రస్తుతం ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఆ యొక్క ప్రవాసుడు తెలిసి చేశాడో తెలియక చేశాడో కానీ ప్రస్తుతానికైతే తప్పు తప్పే అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.